Good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. బాగున్నారు అందరూ? బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అండ్ చూడబోయే వారికి కూడా, ఓకేనా? సో ఇది ఇది ఒకటి ఏంటంటే విద్య విద్య గురించి ఏ ఈ నాలుగు ఈ నాలుగు కొంచెం తెలిస్తే దీనికి టాపిక్ విద్య గురించి మాట్లాడుతున్నానండి. విద్యా గమ్యాలు, విద్యా లక్ష్యాలు, విద్యా ధ్యేయాలు, విద్యా ఆదర్శాలు. సో ఈ ఈ ఇది నాలుగిటిపైన కొంచెం అవగాహన ఉంటే మనకు ఎన్ని ఒక వెయ్యి క్వశ్చన్స్ ఇచ్చినా చేయగలుగుతాం. సో దీనిపైన ఒక చిన్న టాపిక్ లాగా చూడండి ఒక్కసారి, నచ్చితేనే అప్లై చేసుకోండి, లేకపోతే లేదు, ఓకేనా? విద్యా గమ్యాలు విద్యా గమ్యాలు విద్యా లక్ష్యాలు కన్ఫ్యూజ్గా అవుతుంది మనకు. నాలుగు ఆప్షన్స్ ఇచ్చినప్పుడు దానిపైన ఒక క్వశ్చన్ ఇచ్చినప్పుడు ఆ క్వశ్చన్ దేనికి సంబంధించిందో అనే విషయాన్ని కన్ఫ్యూజ్ కావద్దు అంటే దీన్ని కొంచెం క్లారిటీగా విద్యా గమ్యాలు, విద్యా లక్ష్యాలు, విద్యా ధ్యేయాలు, విద్యా ఆదర్శాలు. సరే, మరి విద్యా గమ్యాలు అంటే గమ్యాలు ఇది దేనికి సంబంధించింది అయినా అని అన్నా సరే, మీకు ఎలాంటి క్వశ్చన్ ఇచ్చినా సరే మీరు కొంచెం ఇది అవగాహన చేసుకుంటే మనకు ఆన్సర్ చేసేడా చేయడానికి, గుర్తుపట్టడానికి కొంచెం ఈజీగా అవుతుంది. విద్యా గమ్యాలు అంటే ఏ స్థాయిలో ఏం నేర్పించాలి, ఇది ఒక్కటి మనకు తెలిసిపోయింది అనుకోండి. ఏ స్థాయిలో ఏం నేర్పించాలనేది క్వశ్చన్ ఎలా వచ్చింది, అదేంటిది గమ్యం అంటే ఏంటిది అనేది గుర్తుంటుంది. అవునా? నేను చెప్పేది నేను చెప్పేది మీ ఏమైనా అర్థమవుతుందా అండి? ప్లీజ్ దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి, ఓకేనా? గమ్యాలు ఏ స్థాయిలో ఏం నేర్పించాలి, ఏ స్థాయిలో ఏం నేర్పించాలనేది గమ్యం. లక్ష్యాలు లక్ష్యాలు ఏంటి అంటే విద్య ద్వారా తరగతి గదిలో విద్యార్థులు కలిగే మార్పులు. సో దీన్ని బట్టి క్వశ్చన్ ఏది వస్తుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. సో క్వశ్చను దేనికి సంబంధించింది అంటే వాళ్ళ పిల్లల స్థాయికి సంబంధించిందా లేకపోతే వాళ్ళ మార్పుకు సంబంధించిందా అనేది తెలుస్తుంది. అవును కదా, కరెక్టే కదా? విద్యా లక్ష్యాలు అంటే విద్య ద్వారా తరగతి గదిలో విద్యార్థులలో కలిగే మార్పులను విద్యా లక్ష్యాలు అంటారు. సో కన్ఫ్యూజ్ కావద్దండి, ఎలాంటి ఇచ్చినా ఈ నాలుగు వచ్చేస్తే కదా ఎలాంటి క్వశ్చన్ ఇచ్చినా చేయగలుగుతాం. విద్యా ధ్యేయాలు విద్యా ధ్యేయాలు అంటే విద్యా ప్రక్రియల ద్వారా సాధించేవి, విద్యా ప్రక్రియల ద్వారా సాధించేవి. ఇదేమో మార్పు మార్పు ఆ తరగతి గదిలో విద్య ద్వారానే తరగతి గదిలో విద్యార్థుల్లో కలిగే మార్పు లక్ష్యాలు. గమ్యాలు అంటే ఏ ఏ స్థాయిలో ఏ స్థాయిలో ఏం నేర్పించాలి అని చెప్పేది గమ్యాలు.
తర్వాత ఆదర్శాలు, విద్య ఆదర్శాలు. ఆదర్శాలు అంటే ఎప్పుడు చివరి ఆ చివరికి చివరికి అత్యున్నతమైనవి, అంతిమమైనవి, అత్యున్నతమైనవి, అంతిమమైనవి. ఇక మన క్వశ్చన్లా అన్నిటికంటే అత్యున్నతమైనది ఏది, అంతి అంతిమమైనది ఏది అంటే ఆదర్శాలను పెట్టాలి. ఆదర్శాలు, విద్యా ఆదర్శాలు, విద్యా ఆదర్శాలు, విద్యా ఆదర్శాలు ఎట్లా ఉంటాయి? అంతిమమైనవి లాస్ట్కు ఉంటాయి ఇక. అంతిమమైనవి, అత్యున్నతమైనవి, పెద్దవైనవి. క్వశ్చన్లో మనకు ఎక్కడైనా ఇది అన్నిటికంటే అత్యున్నతమైనది ఏది అని అంటే మనకి ఇప్పుడు ఆదర్శాలు అని రాయొచ్చు. ఓకేనా? ఇగో గమ్యాలు ఏ స్థాయిలో ఉంటాయి, లక్ష్యాలు, మార్పు, తరగతి గదిలో వచ్చే విద్యార్థులలో మార్పు, ధ్యేయాలు విద్యా ప్రక్రియల ద్వారా ప్రక్రియల ద్వారా సాధించేవి. సో ఆదర్శాలు అంటే అత్యున్నతమైనవి, అంతిమమైనవి. ఇప్పుడు తర్వాత ఆ ఆదర్శాల కింద ఏమొస్తాయి అనేది మనకు అవగాహన చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇది లక్ష విద్య లక్షణం. విద్యా లక్షణం ఏంటిదంటే విద్య లేని వాడు వింత పశువు అనేది చెందుతుంది. విద్య లేని జీవితం. ఓకేనా? విద్య లేని జీవితం వింత, విద్య లేనివాడు వింత పశువు అంటే ఇది దీనికి సూట్ అవుతుంది అన్నట్టు. ఇది ఇచ్చిన రేపు ఎగ్జామ్లో ఇచ్చిన దీని విద్యా లక్షణం అని గుర్తుపెట్టుకోవాలి. సో ఇది విద్య ఎలా అంటే ఒకరి నుండి ప్రారంభమై సమూహానికి చేరుతుంది, సమూహాలకు చేరుతుంది. ఒకరి నుండి ప్రారంభమై సమూహాలకు చేరుతుంది. విద్య గతిశీలకమైంది అంటే అపరి అపరిమితమైనది, నిరంతరంగా నడిచేది. దీన్ని బట్టి మనం చాలా క్వశ్చన్స్ చేయగలుగుతాం. ఓకేనా? విద్య గతిశీలకమైంది, అపరిమ అపరిమితమైనది అండ్ నిరంతరంగా ఉండేది. విద్య వివేచన విచక్షణ తెలుపుతుంది. విద్య వివేచన విచక్షణ తెలుపుతుంది అంటే తప్పును ఒప్పును, తప్పును తప్పుగా, ఒప్పును ఒప్పుగా తెలుస్తుంది. ఇది ఇగో ఇవే మనం చదువుకోమని చెప్తాము, దీనికోసమే చదువుకోమని చెప్తారు మనకు. ఎందుకంటే చదువు రాకపోతే, చదువు డబ్బులు సంపాదించడానికి సంబంధం ఏం లేదు. చదువు వేరే విషయం, డబ్బులు సంపాదించడం వేరే విషయం. మనిషి చదువుకోవాలంటే ఈ లక్షణాలు ఉండాలి మనిషిలో అని చదవమంటారు, అంతేనా? ఓకేనా? తర్వాత కొన్ని నిర్వచనాలు, కొన్ని మనం ఆల్రెడీ కొన్ని నిర్వచనాలు చెప్పుకో. ఎన్ని నిర్వచనాలు ఎన్ని వీడియోలు చేసినా సరిపోవు నిర్వచనాలకు. ఒక రెండు మూడు నిర్వచనాలు ఇదిగోండి. Spare the rod spoil the child అంటే శిశువులు శిశువులను దండించకపోయినా అతను చెడిపోయే అవకాశం ఉంది, ప్రమాదం ఉంది అని ఎవరన్నారట అంటే ఆదర్శవాదులు అన్నారట. ఆదర్శవాదులు ఏమన్నారు? పిల్లల్ని దండించకపోతే పిల్లల్ని దండించకపోతే పిల్లలు చెడిపోయే అవకాశం ఉందనే భావనను వ్యక్తం చేశారు ఆదర్శవాదులు. సో ఆదర్శవాదులు వీళ్ళెవరు? ఆదర్శవాదులు ఏం చేయమన్నారు? ఇప్పుడు మనం కొట్టొద్దు కదా పిల్లల్ని, దండి దండించొద్దు కదా. సో వీళ్ళు వీళ్ళ భావన అది, ఆదర్శవాదుల భావన ఏంటంటే పిల్లల్ని దండించాలి, దండించాలి, శిశువులను దండించకపోతే అతడు చెడిపోయే అవకాశం ఉంది. తర్వాత విద్య తత్వశాస్త్ర క్రియాశీల పార్శ్వంగా భావించేది రాస్. ఇగో రాస్ షీల, రాస్ షీల గుర్తుపెట్టుకోరు వీళ్ళిద్దరు ఫ్రెండ్స్. రాస్ క్రియాశీల రాస్, క్రియాశీల రాస్, లేకపోతే మీకు ఏదైనా వస్తే పెట్టుకోండి. తర్వాత తత్వశాస్త్రం విద్యకు సంబంధించిన సాధారణ సిద్ధాంతం, సాధారణ సిద్ధాంతం, సాధారణ తత్వశాస్త్రం విద్యకు సంబంధించిన సాధారణ సిద్ధాంతం. సాధారణం అంటే జాన్ డూయి. ఎవరు చెప్పారు? జాన్ డూయి అయితే విపరీతంగా ఉన్నాయి అన్నీ, అందరి ఉన్నాయి, ఒక్కొక్కరి పది పది ఉన్నాయి ఒక్కొక్కరి. John Dewey. So John Dewey సాధారణ అంటే ఏంటిది? జనరల్. జనరల్ అంటే సాధారణ, జాన్ అంటే సాధారణ, జాన్ ఇట్లా గుర్తుపెట్టుకోండి. జనరల్ అంటే సాధన, సాధారణం, సాధారణ, సాధారణ, జనరల్ అంటే సాధారణ, జాన్ అంటే జాన్ డూయి, జాన్ డూయి అని గుర్తుపెట్టుకోండి. సాధారణ సిద్ధాంతం అన్నాడు, సాధారణ సిద్ధాంతం, జనరల్, జనరల్, జాన్ అంటే జనరల్, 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 జనరల్. ఇక మనం ఏదో జనరల్ అంటాం, జనరల్, జనరల్ అంటామా, ఏదైనా జనరల్ అనగానే సాధారణ అని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత పిల్లలకు నిజాయితీ అలవర్చడం విద్యలో తొలి తొలి మెట్లు అన్నది జాన్ రిస్కిన్. జాన్ రిస్కిన్ పిల్లలకు నిజాయితీ అలవర్చడం విద్యలో తొలిమెట్టు తొలిమెట్లు అన్నది జాన్ రిస్కిన్. జాన్ రిస్కిన్ ఏంటిది? నిజాయితీ అలవర్చడం, నిజాయితీ గురించి అన్నాడు. మరి నిజాయితీ ఎట్లా గుర్తుపెట్టుకోవాలి మనం అంటే, నిజాయితీగా అంటే రిస్కే. మరి నిజాయితీగా అలవర్చాలి అంటే చాలా రిస్క్ కదా, రిస్క్తో కూడుకున్న పది, రిస్కీ. నిజాయితీకో నిజాయితీగా ఉండడం అంటే చాలా risk. So John risk, John risky, John risky, risk, Ruskin, John Ruskin, John Ruskin ఉంది, ఇది జాన్ రస్కిన్ అండి. అందుకే రిస్కీ అనే గుర్తుపెట్టుకోరు, జాన్ రిస్కినో జాన్ రస్కిన్. యాక్చువల్గా రస్కిన్ రిస్క్, నిజాయితీగా ఉండడం అంటే రిస్క్ తీసుకోవడం అండి, రిస్క్గా చాలా పెద్ద రిస్క్ అన్నట్టు. లక్ష్యాలు స్పష్టంగా లేని విద్యా విధానమైన లక్ష్యాలు స్పష్టంగా లేని విద్య విధానమైన విఫలం అవ్వక తప్పదు, విఫలం అవుతుంది. అంటే స్పష్టంగా విద్యా విధానము, లక్ష్యాలు స్పష్టంగా లేకపోతే విద్యా విధానము విఫలం అవుతుంది, విఫలం అవుతుంది అని అనేది ఎవరు? John Dewey. John Dewey. విఫలం అంటే జాన్, విఫలం అంటే విఫలం అయితే ఏం చేస్తారు? జాన్ ఇద్దాం అనుకుంటారు, కానీ జాన్ ఇవ్వద్దండి. విఫలం అయితే జాన్ డూయి. జాన్ డూయి ఏమన్నారు? Do or die అన్నాడా?
చనిపోవాలని అన్నాడా? అనద్దు కదా. జాన్ డూయి విఫలం అంటే గుర్తుపెట్టుకోవాలి. జాన్ జాన్ ఇవ్వాలి. విఫలమైతే అందరూ ఏం చేస్తారు? జాన్ ఇద్దామని అనుకుంటారు. ప్రాణం, జాన్ అంటే హిందీలో ప్రాణం. ప్రాణం ఇవ్వద్దండి, బ్రతికి సాధించాలి. ఏదైనా బ్రతికి సాధించాలి. ప్రాణం పోయిందంటే ఈజీగానే పోవడం అనేది కదా, బ్రతుకుండాలి. విఫలం అనేది మన ఎక్కడా ఉండదు. విఫలం విఫలం అంటే విఫలం దేనిలో కాదు, మనం బ్రతుకుండే వరకు నిరంతరం కొనసాగుతూనే ఉండాలి. మన తీసుకున్న లక్ష్యం ఏదైనా సరే, ఎంత ఏజ్ అయినా సరే, ఎక్కడైనా సరే, ఎప్పుడైనా సరే ట్రై చేస్తూనే ఉండాలి. సో జాన్ డూయి విఫలం అవ్వక తప్పదు అని చెప్పింది ఎవరంటే జాన్ డూయి. అందుకే జాన్ ఇవ్వద్దు, జాన్ ఇవ్వద్దు. మనిషి పుట్టుకతో స్వేచ్ఛాజీవి, కానీ సంకెళ్లలో బందీ అయ్యాడు. మనిషి పుట్టుకతో స్వేచ్ఛాజీవి, ఫ్రీడమ్ మనిషి, కానీ సంకెళ్లలో బందీ అయ్యాడు. సంకెళ్ళు ఇది ఎవరు చెప్పింది? రూసో. సో అంటే సంకెళ్ళు, రూ అంటే రూసో, గుర్తుపెట్టుకోరు. సో రూసో, సో అంటే సంకెళ్ళు, రూ అంటే రూ అంటే రుక్ జావ్, బందీ అయ్యాడు. రుక్ జావ్ అని గుర్తుపెట్టుకోరు. రుక్ జావ్ బందీ అయ్యాడు. సో స్వేచ్ఛజీవి, ఫ్రీడమ్, సంఖ్యలలో బందీ అయ్యాడు. రూసో సంఖ్యలలో బందీ అయ్యాడు. రూసో సో సంఖ్యలు, సో సంఖ్యలు, సో సంఖ్యలు బందీ అయ్యాడు, స్వేచ్ఛజీవి. ఓకేనా? ఇంకొకటి త్రిధ్రువ త్రిధ్రువ ప్రక్రియను రూపొందించినది. త్రిధ్రియ త్రిధ్రువ ప్రక్రియను రూపొందించినది ఆడమ్సన్. ఆడమ్సన్ ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే దీనిని సంరక్షించింది జాన్ డూయి అట. దేనిని? త్రిధ్రువ, కన్ఫ్యూజ్ కావద్దు, త్రిధ్రువ ప్రక్రియను రూపొందించిందేమో ఆడమ్ ఆడమ్సన్. దీనిని సంరక్షించింది సంరక్షించింది జాన్ డూయి, సంరక్షించింది జాన్ డూయి. సో ఇది ఆడమ్సన్. ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే త్రిధ్రువ ప్రక్రియను రూపొందించినది ఆడమ్స్ పెయిన్. ఇగో ఆడోళ్ళు ఆడోళ్ళు ఇక ముగ్గురు ఆడోళ్ళు కలిస్తే ముగ్గురు ఆడోళ్ళు కలి ముగ్గురు అదొకటి సామెత ఉంది, మీకు గుర్తుందా? మూడు జుట్లు కలిస్తే ఎవరు దాన్ని ఆపలేరు. మూడు జుట్లు కలిస్తే దాన్ని ఎవ్వరు ఆపలేరు, గొడవలు అవుతాయి అని చెప్తారు. సో తీ అది ఎవరు? ఆడోళ్ళు, ముగ్గురు ఆడోళ్ళు, మూడు జుట్లు. అది మోటుగా ఉంది. ఒకటి ఒకటి సామెత ఉంది తెలంగాణ భాషలో, మూడు శిఖలు కలిస్తే దాన్ని ఎవరు ఆపలేరు అనేది. ఈ ఆడోళ్ళు ఎవరు ఫీల్ కావద్దు, మనం ఎవరం ఫీల్ కావద్దు. మొన్న కొత్త కొత్తగా నేను మొన్న ఎవరో రచయిత్రి ఉందండి, మొన్న కొత్త బుక్ చదివాను. ఆడవాళ్ళు ముగ్గురు ఆడోళ్ళు కలిస్తే ముగ్గురు ఆడోళ్ళు కలిస్తే దాన్ని చాడీలు అని అంటారు, ముగ్గురు మొగళ్ళు కలిసి మాట్లాడితే దాన్ని మీటింగ్ అంటారు అని ఆధునిక రచయిత రాసింది. సో ఆడవాళ్ళకు మగవాళ్ళకి చెల్లి, నేను ఎవరి గురించి చెప్పలేదు, ఎవరు దాన్ని నెగిటివ్గా తీసుకోవద్దు. వాళ్ళకు కూడా ఇదిగో మొన్ననే ఆధునిక రచయిత్రి రాసింది, ముగ్గురు ఆడవాళ్ళు కలిసినప్పుడు దాన్ని చాడీలు అనేవాళ్ళు, ముగ్గురు మగవాళ్ళు కలిస్తే దాన్ని మీటింగ్ అంటారు. సో ఇది ఏ అభిప్రాయం, ఇది ఏ అభిప్రాయం, ఎవరి ఎవరి అభిప్రాయము, ఏ అభిప్రాయము, ఎవరి భావన అని కింద రచయిత్రి రాసిందండి. ఇది ఆధునిక రచయిత్రి, మోడ్రన్ మోడ్రన్ రచయిత్రి రాసింది. ఓకేనా? సరే, ఇప్పుడు ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ అందరూ చెప్తారు, అందరూ ఎవరికి సంబంధించింది కాదు. ఓకేనా? దీనివల్ల ఇక త్రిధ్రువ ప్రక్రియను రూపొందించింది ఆడం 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 గుర్తుంటుందా మరి? కుటుంబం ఇచ్చే శిక్షణ పునాదిపై బాలల భవిష్యత్తు విద్య ఆధారపడి ఉంటుంది. కుటుంబం ఇచ్చే శిక్షణ పునాదిపై బాలల భవిష్యత్తు విద్య ఆధారపడి ఉంటుంది. ఎవరు చెప్పారు? ప్రొబెల్ చెప్పారు. ప్రొబెల్, పు అంటే గిట్లా గుర్తుపెట్టుకోండి, పునాది, పు అంటే పునాది, బెల్ అంటే బేస్, ప్రొబెల్ బేస్, బేస్ బేస్ అంటే పునాది, బేస్ అంటే పునాది, పు అంటే పునాది, బేస్ బే బే అని పెట్టుకున్నా కూడా బేస్ అంటే కూడా పునాది, బేస్ అంటే కూడా పునాది. ఓకేనా? పునాదిపై, పునాది అంటే ప్రొబెల్, పునాది ప్రొబెల్, పునాది ప్రొబెల్. ఇంతకుముందు కూడా ప్రొబెల్ ఒకటి చెప్పాను, నిర్మల వస్తే నిర్మల నిర్మల ప్రొ ప్రో ప్రొబెల్ నిర్మలను ప్రపోజ్ చేసిండని చెప్పిన గుర్తుందా? చూడండి, నేను అసలు బుక్ కూడా ముట్టలేదు, నాకు అట్లా గుర్తుంది చూస్తున్నారా. ప్రొబెల్ పునాది, కుటుంబం ఇచ్చే శిక్షణ పునాది ప్రొబెల్. ఓకేనా? ఒక లక్ష్యంతో చేయడం, ఒక లక్ష్యంతో చేయడం అంటే తెలిగా వ్యవ తెలివిగా వ్యవహరించడమే విద్య అన్నది జాన్ డూయి. జాన్ డూయి విపరీతంగా ఉన్నాయండి జాన్ డూయి. మొన్న కూడా జాన్ డూయి రెండు మూడు సార్లు ఒక ఒక షిఫ్టింగ్లోనే రెండు రెండు మూడు మూడు క్వశ్చన్స్ వచ్చాయి జాన్ డూయి గురించి. సో లక్ష్యం ఉంటే జాన్, లక్ష్యం కావాలంటే ఏం కావాలి మనకు? మన లక్ష్యం నెరవేర్చాలంటే మనం అందులో ఏం పెట్టాలి? జాన్ పెట్టాలి, జాన్ జాన్ పెట్టాలి. దానికి టాలెంట్ అవసరం లేదు, దానికి నాలెడ్జ్ అవసరం <laughs> లేదు. ఒక లక్ష్యం నెరవేరాలంటే జాన్ పెట్టాలి, మనం ప్రాణం పెట్టి పని చేయాలి. నిజంగానే ప్రాణం పెట్టి పని చేయాలి, ప్రాణం పెట్టి చదవాలి, ప్రాణం పెడితేనే లక్ష్యం అనేది చేరుతుంది. చాలామందికి టాలెంట్ ఉంది, చాలామంది దగ్గర డబ్బులు ఉంటాయి, చాలామంది దగ్గర టైం ఉంటుంది, కానీ ప్రాణం పెట్టుడు జాన్ పెట్టడమే ఉండదు ఎవరి దగ్గర. నిజంగా ఇది.
సో తర్వాత పాఠశాల ఏకబిందు ప్రవేశం కలిగి వృత్తికార ఉపాధ్యాయులచే పూర్తికాల వ్యవస్థీకృత బోధన ద్వారా అధికారయుత జ్ఞానాన్ని అందజేసే వ్యవస్థ అన్నది ఎవరు? ఇది కొంచెం పెద్దగా ఉంది, పెద్దగా ఉన్నా మీకు తొందరగా గుర్తుపెట్టచ్చు. ఏకబిందు ప్రవేశం, ఏక పాఠశాల ఏకబిందు ప్రవేశం కలిగి వృత్తికార ఉపాధ్యాయులచే పూర్తికాల వ్యవస్థీకృత బోధన ద్వారా అధికారయుత జ్ఞానం అధికారయుత జ్ఞానం అందజేసే వ్యవస్థ అన్నది J P Naik. J P Naik. P అంటే పూర్తికాల, పూర్తికాల ఏడుంది పూర్తికాల, ఇగో పి అంటే పి అంటే పూర్తికాల. తర్వాత ఇగో నాయక్, ఏం రాసిన అంటే నాయక్. నాయక్ అంటే ఎవరు? నాయకుడు. నాయకుడు అంటే ఎవరు? అధికాయ అధికారయుత అధికారం చలాయించేవాడు నాయకుడు. అండ్ జ్ఞానాన్ని నాయకుడు ఎవరిని అంటారు? నాయకత్వం ఎవరు నాయకత్వం ఎవరు వహిస్తారు? ఆ నాయకత్వ లక్షణాలు ఉన్నవాడే నాయకత్వాన్ని వహిస్తాడు. అండ్ అంత జ్ఞానం ఉండాలి. అధికారయుత జ్ఞానం, అధికారయుత జ్ఞానం ఎవరికి ఉంటుంది? నాయకుడికి ఉంటుంది. That sheet. అది మనము నాయకత్వం అనేది మనం చేతిలో పెడితే రాదండి. అది ఇల్లు అయినా సరే, మన కుటుంబం అయినా సరే, అది వ్యవస్థ అయినా సరే, అది దేశమైనా సరే, రాష్ట్రమైనా సరే, మన ఇంట్లో అయినా సరే, మనం అంతవరకు పోనే అవసరం లేదు. మన ఇంట్లో అయినా సరే ఒకసారి గుర్తు చేసుకోండి, ఒక బాధ్యత అనేది నువ్వు తీసుకో నాన్న బాధ్యత, నువ్వు తీసుకో కొడుక బాధ్యత అంటే రాదు. బాధ్యత ఆటోమేటిక్గా తీసుకోవాలి. అది తీసుకునే లక్షణాలు అందరికి ఉండవు. పెద్ద కొడుకే ఇంటికి బాధ్యత వహించాలి, రెండో కొడుకే వహించాలి, చిన్న కొడుకే వహించాలని కాదు. అది ఎవరి టాలెంట్ వాళ్ళు. నిజంగా చాలామంది చాలామంది ఇండ్లల్లో ఎలా ఉంటుందంటే, ఇవి ఇంత సోది ఎందుకు మేడం అని అనుకుంటున్నారు. సో ఇది వచ్చింది కాబట్టి చెప్తున్నాను. టాలెంట్ అనేది ఎవరికి, నాయకత్వ లక్షణాలు అనేది అందరికీ ఉండవండి. ఉన్నవాడు ఎప్పుడు లీడ్ చేస్తుంటాడు, అది కూడా నీతి నిజాయితీగా లీడ్ చేసేవాడు. అందులో రెండు రకాలు, ఒకటి నీతి నిజాయితీలతోటి, లేకపోతే ఒకరిని ముంచే నాయకత్వ లక్షణాలు. సో రాజకీయంది వదిలేసి ఇంటి నాయకత్వ లక్షణాలు చెప్తున్నారు. అందరు చాలామంది పెద్ద కొడుకున్నాడు ఏం చేయలేదు, చిన్న కొడుకున్నాడు ఏం చేయలేదు, ఏ కొడుకు ఏం చేయడు కాదు. ఎవరికి ఆ లక్షణాలు ఉంటే, ఎవరికి ఆ టాలెంట్ ఉంటే వాడు తీసుకొని నడవాలి అంతే. వాళ్ళు తీసుకొని నడవాలి, తప్పుగా అనుకోవద్దండి, వాళ్ళే తీసుకొని నడవాలి. ఏం మన ఇంట్లో మనం పెద్దోళ్ళు ఉండాలి, మన వాడకట్టలో మనం పెద్దోళ్ళు ఉండాలి, మన వంశంలో మనం పెద్దోళ్ళు ఉండాలి. ఎవరో వస్తే చెప్పేది కాదండి. మనకి ఎన్నో టాలెంట్ ఉంటుంది నిజంగా. కొంచెం టెంప్ట్ అయినట్టున్నా నాయకత్వ లక్షణాలు ఉండాలంటే ఉండాలి. ఉంటే ఎవరికి ఉంటే ఎవరికంటే వాళ్ళకు ఉండేవి. ఉన్నవాళ్ళు నేనెందుకు చేయాలి అన్నది ఉండొద్దు, అది నా కాన్సెప్ట్. ఉన్నవాళ్ళు నాయకత్వ లక్షణాలు ఉన్నవాళ్ళు, లీడ్ చేసే కెపాసిటీ ఉన్నవాళ్ళు, కుటుంబాన్ని తీసుకొని నడిపే కెపాసిటీ ఉన్నవాళ్ళు నేనెందుకు చేస్తా నేనెందుకు చేస్తా అనొద్దు. ఎవరు చేసినా సరే, ఎక్కడ చేసినా సరే, మంచి చేసినప్పుడు మంచి జరుగుతుందండి. మంచి చేసినప్పుడు మంచి జరుగుతుంది. మంచి ఇప్పుడు కాకపోతే రేపు జరుగుతుంది, రేపు కాకపోతే ఎల్లుండి జరుగుతుంది తప్ప. కరెక్ట్గా అంటే మనం ముందే ఏం చెప్పారు కావచ్చు, కానీ మన వెనక మాత్రం మనం ఎక్కడ ఉంటామంటే ఎక్కడో తారాస్థాయిలో ఉంటాం.
కరెక్ట్గా చేసినప్పుడు కరెక్ట్గా చేయాలి. నీతి నిజాయితీ అనేది ఎవరు ఎవరి కోసమో చేసుడు కాదు, మన కోసం. ఎంత ఒక్క రూపాయి ఇచ్చి మనము దానం, ఒక్క రూపాయి, చిన్న లాజిక్ చూడండి, వన్ రూపీ మనం దానం ఇచ్చి అటు ఇటు చూస్తే ఎవరైనా చూస్తురా పుణ్యం దొరకాలని. <laughs> మరి పుణ్యము ఒక రూపాయి ఇచ్చి పుణ్యమని ఆశించినప్పుడు ఒక రూపాయి ఎవరిదో తిన్నా, ఒక రూపాయి సంపాదించే కెపాసిటీ ఉన్నా కూడా సంపాదించకపోవడం వల్ల నష్టం జరుగుతుందని మనం ఎలా ఆలోచించమండి? చిన్న లాజిక్ నాకు అర్థం కాదు ఎప్పుడు. నేను ఒకటే మాట చెప్తాను, ఒక రూపాయి మనం వేసినప్పుడు పుణ్యాన్ని ఆశిస్తుంటాం. మరి ఒక రూపాయి వేరే వాళ్ళది తీసుకున్నప్పుడు నష్టాన్ని, అది చెడుని చేస్తుందని ఎందుకు ఆలోచించమండి? ఎందుకు లాజిక్ ఉంటుందో నాకు అర్థం కాదు. అందరి గురించి కాదంటే ఎవరు చేసే వాళ్ళ గురించి చెప్తున్నాను. ఈ నాయకుడు ఇంత పెద్ద సోది పెట్టిండు, నో ప్రాబ్లం తీయండి, ఒక రెండు రెండే నిమిషాలు అయిపోయింది నాయకుడి గురించి. ఓకే, అధికారిత జ్ఞానం కావాలంటే నాయకుడు కావాలి. జేపీ నాయకే చెప్పిండు, అధికారిత జ్ఞానాన్ని అందజేసేదే వ్యవస్థీకృత వ్యవస్థనే అన్నది ఎవరు? జేపీ నాయక్. అబ్బాయి ఎవరికి సంబంధించింది కాదండి, ఎవరి మనసు హట్ చేసుకోకండి, ఓకేనా? ఏవో అలాగొచ్చేస్తాయండి, చూస్తుంటాం కదా ఇంట్లో ఫ్యామిలీస్లలో అన్ని అన్ని రకాల అన్ని సమస్యలను సమస్యలను పరిష్కరించగలిగే ఏ ఎవరు అది సమస్యల పరిష్కారం అంటే, సమస్యలు వస్తాయంటే జిడ్డు కృష్ణమూర్తి అని చెప్పిన కదా, జిడ్డు మొహం పెట్టుకుంటే కృష్ణ, ఇగో ఇలా గుర్తుకొస్తున్నాయి నాకు. వ్యక్తిగత విద్యా లక్ష్యాలు వ్యక్తుల ప్రతిభను పెంచుకొన వీలు కలవి అని చెప్పింది పెర్సినన్. పెర్సినన్ ఎవరు? వ్యక్తిగత విద్యా లక్ష్యాలు వ్యక్తుల ప్రతిభను ప్రతిభను పెంచుకొనే ప్రతిభను పెంచుకొనే ప్రతిభను పెంచుకునేది ఎవరు? పెర్సిన్. ప్రతిభను పెంచుకునేది, ప్రతిభ పెంచుకునే పే ప్రతిభను పెంచుకునేది పెర్సిన్. ఇంకొకటి, ప్రతిభను పెంచుకుంటే ఏమవుతుంది? ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం వస్తే ఏమవుతుంది? పర్సు నిండుతుంది. పెర్సు పర్సు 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 పెంచుతుంది, పర్సు పెంచుతుంది. ఏం పెంచుతుంది? పర్సును పెంచుకోవాలి, పర్సులు పెంచుకోవాలి. ప్రతిభను పెంచుకుంటే ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం ఇప్పుడు ఉద్యోగం వస్తే మన పర్సు నిండుతుంది. పెర్సిన్ పర్సు అట్లయినా గుర్తుపెట్టుకోండి. ప్రతిభ పెంచుకోవాలి పెర్సిన్. ఇది ఇది రాకుండా మళ్ళీ తప్పకుండా ఇప్పుడు వీడియోస్ వింటే తప్పకుండా గుర్తుంటుందండి మనకు, ఓకేనా? ప్రతిభ పే పెంచుకోవాలి, ఓకేనా? పెర్సిన్ పెర్సినన్ పెర్సినన్ ఇక పర్సు అని గుర్తుపెట్టుకోరు, పర్సు పర్సు, ఓకే. ప్రతిభను పెంచుకుంటే ఏమవుతుంది? ఇక ఉద్యోగం వస్తుంది, ఉద్యోగంలో డబ్బులు వస్తాయి, డబ్బులు పర్సులు పెట్టుకోవాలి. పెర్సిన్ పర్సు, ప్రతిభ పెంచుకోవాలి. విద్య అంతిమ ధ్యేయం విలువలను నిలబెట్టడం అన్నది ఎవరు? సోక్రటీస్. విలువల నిలువలను నిలబెట్టడం, విలువలను నిలబెట్టడం, విలువలను నిలబెట్టడం, విలువలను నిలబెట్టడం సోక్రటీస్ అన్నారు. సోక్రటీస్ అన్నారు నిలబెట్టాలన్నట్టు ఇది ఎవరిని? విలువలను నిలబెట్టాలి. ఇట్లా చెట్టు సోక్రటీస్, ట్రీ, ట్రీ అంటే నిలబడి ఉంటుంది కదా, విలువల చెట్టు, విలువల చెట్టు సోక్రటీస్. సోక్రటీస్ విలువల చెట్టు, విలువల చెట్టు, చెట్టు నిలబడి ఉంటుంది, విలువలను నిలబెట్టమన్నాడు ఎవరు? సోక్రటీస్. టీస్ అంటే ట్రీస్, ఏదో ఒకటి గుర్తుపెట్టుకోండి.
స్వయ సంస్కృతి కూడా విద్యనే. స్వీయ సారీ స్వీయ స్వీయ స్వ సంస్కృతి అంటే స్వంతంగా సొంతంగా తనకు తానుగా తనకు తానుగా ఆత్మ ఇక అన్నీ వస్తాయి ఇలా. స్వీయ అంటే తనకు తానుగా సంస్కృతిని కూడా విద్యనే, సంస్కృతి కూడా విద్యనే, తనకు తానుగానే మారిపోవడం అన్నట్టు. సో ఇదిగా రేమా రేమాంట్ రేమాంట్ ఎట్లా గుర్తుపెట్టుకుంటారు ఇది? ఇది ఒకటి చెప్పరాదు మీరు, రేమాంట్ ఏదైనా క్రియేట్ చేసి చెప్పరాదు ఇది ఒకటి. ఇక నేను ఏం చెప్తున్నా అంటే రెనాల్డ్స్ పెన్ ఉంటుంది కదా, విన్నది అది. రెనాల్డ్స్ పెన్ అనేది ఇక జేబుకు పెట్టుకుంటాం కాబట్టి అది ఎవరి పెన్ను వాళ్ళదే. రేమాండ్స్ పెన్ను స్వీయ సంస్కృతి. మీరు ఏదైనా ఇది క్రియేట్ చేసి చెప్పరాదు, మీకు కూడా ఒకటి గుర్తుంటుంది ప్లీజ్. రేమాంట్, రేమోనా, ఇంకేదైనా ఏరి. సో అందరికీ సంపూర్ణ జ్ఞానం కావాలి, అందరికీ సంపూర్ణ జ్ఞానం కావాలి. ఇంతకుముందు కూడా సంపూర్ణ అని వచ్చింది. స్పాన్సర్, సంపూర్ణ పార్టీకి స్పాన్సర్. చూసారా ఎలా గుర్తుకొస్తున్నాయి నాకు, ఎన్నో రోజులైంది అది వీడియో తీసి. అందరికీ సంపూర్ణ జ్ఞానం కావాలి అన్నది ఎవరు? పోకాన్. పోకాన్ అన్నాడట. మరి ఏమంటదో, సంపూర్ణ పాప్కార్న్ కావాలి అని రాసుకున్నా నేనైతే. సంపూర్ణ పాప్కార్న్ కావాలి అన్నది, సంపూర్ణ పాప్కార్న్ కావాలనేది పోకాన్, పోకాన్, పాప్కార్న్, పోకాన్, పాప్కార్న్. సంపూర్ణ పాప్కార్న్ కావాలన్నది సంపూర్ణ జ్ఞానం కావాలి. సంపూర్ణ జ్ఞానం కావాలంటే పాప్కార్న్ తినాలి, పోకాన్. ఓకేనా? సంపూర్ణ పాప్కార్న్ కావాలి అనొచ్చు, లేకపోతే సంపూర్ణ సంపూర్ణకు పా పాప్కార్న్ తినాలనిపిస్తుంది అనొచ్చు, లేకపోతే సంపూర్ణ జ్ఞానం రావాలంటే పాప్కార్న్ తినాలి. సంపూర్ణ జ్ఞానం, ఇదే బాగుంది. సంపూర్ణ జ్ఞానం రావాలంటే పాప్కార్న్ తినాలి, పోకాన్. ఓకే. విద్య లేని ప్రజలు ఉన్న దేశంలో ప్రజాస్వామ్య మనుగడ కష్టం, ప్రజాస్వామ్య కష్టం. సో విద్య లేని ప్రజలు విద్య లేని ప్రజలు ఉన్న దేశంలో ప్రజాస్వామ్య మనుగడ కష్టం అని చెప్పిండు. చూసారా, ప్రజాస్వామ్య మనుగడ కష్టం అని అన్నది ఎవరు? పెండ్రాండ్ రస్సెల్స్. పెండ్రాండ్ పెంట్రాండ్ బే అబ్బా సారీ బే అండి, బెంట్రాండ్ బెంట్రాండ్ రస్సెల్స్ రస్సెల్ రస్సెల్. ఓకేనా? విద్య లేని ప్రజలు విద్య లేని ప్రజలు ఉన్న దేశంలో ప్రజాస్వామ్య మనుగడ కష్టం, ప్రజాస్వామ్య మనుగడ కష్టం విద్య లేకపోతే అనేది బెంట్రాండ్ రస్సెల్. బెంట్రాండ్ రస్సెల్ ఏమన్నాడు? రస్సెల్ అంటే ఇగో సెల్లు గుర్తుపెట్టుకోరు. సెల్లు లేకపోతే ఇప్పుడు మన గడ మనుగడ కష్టం కదా. మనం సెల్లు లేకపోతే మనం బతకం కదా. ఇక ఇప్పుడు బతకం కదా మనం. అన్నీ లేకపోయినా సరే సెల్లు ఉండాలి, సెల్లు ఉండాలి, ఛార్జింగ్ ఉండాలి. ఇంట్లో ఏది గుర్తు పెట్టుకోకపోయినా అందరి ఇండ్లల్లో అండి, మా ఇంట్లో కూడా రాగానే ఫస్ట్ ఏది గుర్తున్నా లేకపోయినా ఛార్జింగ్ పెడుతుర్రు. ఛార్జింగ్లే ఛార్జింగ్లు, అన్ని ప్లగ్గులకు అన్ని ఫోన్లు. అది ఉందా లేదా, అది ఎంత జ్ఞాపక శక్తి ఉంటు ఉంటుందో. జాన్ పెడుతుర్రు దాంట్లో, జాన్. ఎందుకంటే సెల్ ఫోన్ కావాలి కాబట్టి, అది లేకపోతే మనుగడ కష్టం కాబట్టి దాన్ని జాన్ పెట్టి పనిచేస్తారు కాబట్టి వచ్చేటప్పుడే, బయట నుంచి వచ్చేటప్పుడే అది ఎంత ఉన్నది రాగానే ఫస్ట్ అది పెట్టిన తర్వాతనే ఫేస్ వాష్ చేసుకుంటున్నారు. ఇది నిజమా తప్ప? మీరు కూడా నిజంగానే మీ ఇంట్లో జరుగుతుందా లేదా అట్లా? అందరి ఇండ్లలో అదే జరుగుతున్నది. పోయినప్పుడు మొత్తం అన్ని ప్లగ్గులకు మనిషికో ఛార్జింగ్, ఇంట్లోకి వెళ్ళి రాగానే ఫస్ట్ ఛార్జింగ్లు పెడుతున్నారు. అంటే దాంట్లో ఏం చేస్తున్నాం మనం? జాన్ పెడుతున్నాం, మనం ప్రాణం పెడుతున్నాం దానికి. ఎందుకంటే ఇప్పుడు ఛార్జింగ్ నాకు అవసరం అని. మరి ప పని మీద పెడతలేం మనం, చదువు మీద పెడతలేం. ఏ మీరే మీరు ఏం చెప్తున్నారు మేడం అని అంటుర్రా? నిజంగానే సార్, మీరు కూడా మేడమ్స్ అయినా సార్స్ అయినా పిల్లలైనా మీరు అందరి ఇళ్ళల్లో అందరి ఇళ్ళల్లో జరిగేది అదే. ఛార్జింగ్ ఎప్పుడైనా మర్చిపోతురా చూడండి, ఫస్ట్ అదే గుర్తుంటుంది. అన్నీ మర్చిపోతుర్రు, ట్యాబ్లెట్ మర్చిపోతుర్రు, తేవడం మర్చిపోతుర్రు, అన్నీ మర్చిపోతుర్రు, కానీ ఛార్జింగ్ పెట్టడం మాత్రం మర్చిపోతలేరు. అందుకే సెల్ లేకపోతే మనుగడ కష్టం అని గుర్తుపెట్టుకోండి. తర్వాత నిరుద్యోగ నివారణ, వయోజన విద్య, గ్రామీణ అభివృద్ధి, పిల్లల్ని అనాథలుగా వదిలిపెట్టరాదు అన్నది ఎవరు అని Malcolm Adiseshiah committee. Malcolm Malcolm Adiseshiah committee అన్నదట. ఏమనన్నది? నిరుద్యోగ నివారణ, వయోజన విద్య, గ్రామీణ అభివృద్ధి, పిల్లల్ని అనాథలుగా వదిలిపెట్టరాదు అని అన్నదట. సో వీళ్ళు ఇది పెద్ద ఉంది, ఇది మొత్తం తీస్తే ఇట్లా వచ్చింది. సో దీన్ని ఏంటంటే మాల్కమ్ ఆదిశేషయ్య శేషయ్య శేష శేష జీవితం శేష జీవితంలో అనాథలుగా వదిలిపెట్టరాదు. శేష జీవితంలో, శేష జీవితం అంటే ముసలి జీవితంలో అనాథలుగా వదిలిపెట్టరాదు. ఇక నిరుద్యోగులు వీళ్ళని వదిలిపెట్టి నిరుద్యోగులు ఎటు పోతుర్రు? ఈ వయోజన ఈ వయోజనులందరూ కలిసి నిరుద్యోగం ఏర్పడి వాళ్ళందరూ తల్లిదండ్రులను కానీ అనాథలుగా ఇడిచిపెట్టి ఎటు పోతున్నారు? ఇక ఎటో ఉద్యోగం కోసం పోతున్నారు. ఆదిశేషయ్య, ఇది గుర్తుపెట్టుకోరు. ఆదిశేషయ్య అంటే ఆ అనాథులుగా వదిలిపెట్టరాదు, అనాథులుగా వదిలిపెట్టరాదు. శేష జీవితం అనేది ముసలి వాళ్ళు కాబట్టి శేష జీవితంలో అనాథులుగా వదిలిపెట్టరాదు. మాల్కమ్ ఆదిశేషయ్య కాబట్టి. నచ్చితే ఏదో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? Thank you for watching.